మీ Telugu నేస్తం TeluguStop App వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఎన్టీఆర్ జిల్లాలో సీఎం జగన్ నిర్వహిస్తున్న Memantha Sidddam బస్సు యాత్ర కొనసాగుతోంది. ఇందులో భాగంగా చేనేత కార్మికులతో సీఎం జగన్ ముఖాముఖి నిర్వహించారు. టీడీపీ అధినేత Chandrababu చేనేత కార్మికులను మోసం చేశారని సీఎం జగన్ తెలిపారు. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు మేనిఫెస్టోలో Chandrababu ఎన్నో హామీలను ఇచ్చారన్న ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో తొంభై ఎనిమిది శాతం ఎగ్గొట్టారని చెప్పారు. నేతన్నల కోసం మూడు వేల ఏడు వందల ఆరు కోట్ల రూపాయలు ఖర్చు చేశామన్నారు. నేతన్న నేస్తం ద్వారా తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు చేశామని పేర్కొన్నారు. గత ప్రభుత్వం ఆప్కోకు పెట్టిన బకాయిలను కూడా తీర్చామని సీఎం జగన్ తెలిపారు. స్కూల్ పిల్లలకు మూడు జతల యూనిఫామ్లు ఇస్తున్నామన్న ఆయన చేనేత కార్మికుల నుంచే వస్త్రాలు కొనుగోలు చేస్తున్నామని వెల్లడించారు. ఎక్కడా లంచాలు, వివక్ష లేకుండా అర్హత ఉన్న అందరినీ ఆదుకున్నామని సీఎం జగన్ తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.